ఏదే కానీ ఇప్పుడు కొత్త ఇల్లు సంసారం ఏర్పరిచే వరకు టైం పడుతుంది. అది జనాలకు తెలియదు. వాడు ముందేం చేసిండు, పదేళ్ళకు ఏం పీకలేదు, తర్వాత దిగిపోయే ముందు పీకేసిండు. ఈయన తర్వాత చదువుకొని పీకుతాడు అంతే. ఇంకా
అంటే వచ్చిన వంద రోజులలో అమలు చేస్తా అంట కదా.
అవయా చేసిండు కదా. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి ఇప్పుడు మందికి, ఐదు వందలు కట్ అవుతున్నాయి, ఫ్రీ బస్సు నడుస్తుంది. మొన్న రెండు లక్షలు రుణమాఫీ చేసిండు, అన్నీ చేస్తున్నాడు కదా. ఒకటే ఇంకొకటి అన్నీ ఒకటే నాడైతాయా పనులు? కావు కదా. చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది నా ఓపెన్. ఇంకంతే, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు.
మరి చాలా మంది అయితే బాగాలేదు అని చెప్పేసి.
చాలామంది బాగాలేదంటే ఇయ్యాలనే ఇల్లు సంసారం కొత్తగా వచ్చిన ఒక నువ్వు ఈ రూమ్ కాల్ చేసి వేరే రూమ్ పోయేటళ్ళకు చదువుకుంటే ఎంత ఎన్ని గంటలు పడుతుందా ఆ ఇల్లు నువ్వు చెప్పు. తయారున్న ఇంట్లో పోయి సామాను చదువుకోవాలంటేనే నాలుగు గంటలు టైం పడుతుంది. మరి దేశాన్ని ఉద్ధరించాలంటే నాలుగేళ్ళు పట్టదా? పడుతుందా పట్టదా? పడుతుంది కదా. కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుంది.
మరి కాంగ్రెస్ వచ్చాక హైడ్రాకి సంబంధించి ఇల్లులు కూల్చేయడం
హైడ్రాకి సంబంధించి అవనాయా గీడ ఇప్పుడు గాడ మోరి ఉంది, ఆ మోరికి మొత్తం కానిచ్చి ఇల్లు కట్టారు. మరి అది మంచిది కాదు కదా. ఇప్పుడు మెట్రో స్టేషన్ ఇది ఉంది, రైల్వే స్టేషన్, దాన్ని కానిచ్చి కట్టారు. ఇప్పుడు ఎవడో అప్పుడు గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, అది ఇప్పుడు కాలాలు పోసి ఇండ్లు కట్టారు. ఇప్పుడు అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ అయిందంటే ఆ ట్రైన్ వచ్చి ఎక్కడ పబ్లిక్ వస్తుంది, ఎక్కడ ట్రైన్లు వచ్చి తీస్తాయి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేసే మంచి అర్థం కాక తిడుతున్నారంట.
అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే బాగుంది.
అంటే మరి రానున్న రోజుల్లో వచ్చే ఎన్నికలలో గెలవాలి అంటే కాంగ్రెస్ ఇంకేం చేస్తే మంచిదంట?
అన్నీ చేస్తుంది, ఇంకా అన్నీ చేస్తుంది, చెప్పినవి అన్నీ చేస్తుంది. ఇంకా చిన్న కొన్ని చెప్పనివి కూడా చేస్తుంది. ఏదే కానీ ఇప్పుడు కొత్త ఇల్లు సంసారం ఏర్పరిచే వరకు టైం పడుతుంది. అది జనాలకు తెలియదు. వాడు ముందేం చేసిండు, పదేళ్ళకు ఏం పీకలేదు, తర్వాత దిగిపోయే ముందు పీకేసిండు. ఈయన తర్వాత చదువుకొని పీకుతాడు అంతే. ఇంకా
అంటే వచ్చిన వంద రోజులలో అమలు చేస్తా అంట కదా.
అవయా చేసిండు కదా. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి ఇప్పుడు మందికి, ఐదు వందలు కట్ అవుతున్నాయి, ఫ్రీ బస్సు నడుస్తుంది. మొన్న రెండు లక్షలు రుణమాఫీ చేసిండు, అన్నీ చేస్తున్నాడు కదా. ఒకటే ఇంకొకటి అన్నీ ఒకటే నాడైతాయా పనులు? కావు కదా. చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది నా ఓపెన్. ఇంకంతే, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు.
మరి చాలా మంది అయితే బాగాలేదు అని చెప్పేసి.
చాలామంది బాగాలేదంటే ఇయ్యాలనే ఇల్లు సంసారం కొత్తగా వచ్చిన ఒక నువ్వు ఈ రూమ్ కాల్ చేసి వేరే రూమ్ పోయేటళ్ళకు చదువుకుంటే ఎంత ఎన్ని గంటలు పడుతుందా ఆ ఇల్లు నువ్వు చెప్పు. తయారున్న ఇంట్లో పోయి సామాను చదువుకోవాలంటేనే నాలుగు గంటలు టైం పడుతుంది. మరి దేశాన్ని ఉద్ధరించాలంటే నాలుగేళ్ళు పట్టదా? పడుతుందా పట్టదా? పడుతుంది కదా. కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుంది.
మరి కాంగ్రెస్ వచ్చాక హైడ్రాకి సంబంధించి ఇల్లులు కూల్చేయడం
హైడ్రాకి సంబంధించి అవనాయా గీడ ఇప్పుడు గాడ మోరి ఉంది, ఆ మోరికి మొత్తం కానిచ్చి ఇల్లు కట్టారు. మరి అది మంచిది కాదు కదా. ఇప్పుడు మెట్రో స్టేషన్ ఇది ఉంది, రైల్వే స్టేషన్, దాన్ని కానిచ్చి కట్టారు. ఇప్పుడు ఎవడో అప్పుడు గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, అది ఇప్పుడు కాలాలు పోసి ఇండ్లు కట్టారు. ఇప్పుడు అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ అయిందంటే ఆ ట్రైన్ వచ్చి ఎక్కడ పబ్లిక్ వస్తుంది, ఎక్కడ ట్రైన్లు వచ్చి తీస్తాయి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేసే మంచి అర్థం కాక తిడుతున్నారంటారా?
అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే బాగుంది.
అంటే మరి రానున్న రోజుల్లో ఆ, వచ్చే ఎన్నికలలో గెలవాలంటే కాంగ్రెస్ ఇంకేం చేస్తే మంచిది అంటారు?
అన్నీ చేస్తుంది, ఇంకా అన్నీ చేస్తుంది, చెప్పినవి అన్నీ చేస్తుంది, ఇంకా చిన్న కొన్ని చెప్పనివి కూడా చేస్తుంది.
ఉమ్.
నాకు తెలిసి కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం అదే బాగుంది.